Friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు ఈ DSC సభకి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది చూపించమన్నారు కదండి, అదైతే నేను ఇప్పుడు చూపిస్తాను మీకు ఎలా వెళ్ళాలి ఏంటి అనేది. అంటే విజయవాడ నుంచి వస్తే ఎలా వెళ్ళాలి, మంగళగిరి నుంచి ఎలా వెళ్ళాలి అనేది అయితే నేను చూపిస్తాను అండి. బస్సులు ఏ రూట్ లో నుంచి ఎక్కువగా వెళ్తాయి ఏంటి అనేది. అలాగే DSC సభకి హాజరయ్యే వాళ్ళందరూ వస్తున్నారా లేదా అనేది ఒక కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. పదండి వెళ్ళి చూసేద్దాం. మీరు చూస్తున్నారు కదండి, ఇదంతా వచ్చేసి ఇప్పుడైతే నేను ప్రస్తుతం ఈ స్పెన్సర్ డౌన్ లో అయితే ఉన్నానండి. దీన్ని స్పెన్సర్ డౌన్ బ్రిడ్జి సెంటర్ అంటారు అనమాట. ఇక్కడ చూసుకుంటే మీరు ఇదంతా ఇటు నుంచి విజయవాడ నుంచి వచ్చే వాళ్ళందరూ ఇటు నుంచి ఈ రూట్ లోంచి అయితే వస్తారండి. ఇలాగైతే ఈ స్పెన్సర్ డౌన్ అదేనండి బ్రిడ్జి. మంగళగిరి నుంచి వచ్చే వాళ్ళు ఆ బ్రిడ్జి మీద నుంచి అయితే వస్తారనమాట. మనమైతే ఇప్పుడు మీకు ఈ రూట్ ఇక్కడ నుంచి చూపిస్తాను. ఇది డాంబా స్కూల్ అన్నమాట, పక్కన ఉంది. మీకు ఇలాగా రూట్ మొత్తం చూపిస్తా అండి. చాలా మంది అడిగారు అనమాట రూట్ చూపి బ్రదర్ అని. నేను అయితే రూట్ చూపిస్తా, అలాగే అక్కడ అప్డేట్ కూడా ఇస్తా అండి ఎలా ఉంది ఏంటి అనేది. పదండి వెళ్ళి చూసేద్దాం. మంగళగిరి నుంచి వచ్చే వాళ్ళందరూ ఇటు నుంచి అయితే వస్తారనమాట. ఈ బస్సులన్నీ ఈ రూట్ లోనే వెళ్తాయండి. చూడొచ్చు, ఇది వచ్చేసి ఎర్రబాలెం వెళ్ళే రూట్ అన్నమాట, ఎర్రబాలెం వెళ్ళే దారి అండి. అలాగే మీరు చేసిన సపోర్ట్ అయితే చాలా బాగుందండి. అందుకోసమే మీరు అడిగిన ప్రతి వీడియో నేనైతే తీసి చూపిస్తా అండి. ఆ DSC సభ జరిగేంత వరకు ఏ అప్డేట్ అయినా, ఏ చిన్న అప్డేట్ అయినా మొత్తం చూపిస్తా అండి. ఈ నెల 25వ తారీఖు అండి DSC సభ. దాని మీద కూడా అప్డేట్ అనేది చూద్దాం. ఇప్పుడు వెళ్ళి చూద్దాం అక్కడ ఎలా ఉంది ఏంటి అనేది. అందరూ వీడియోకి ఒక లైక్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి మనం టర్నింగ్ అయితే తీసుకోవాలన్నమాట మొత్తం. ఇదిగోండి, ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చండి. బస్సులన్నీ ఇటువైపే వస్తాయండి. ఈ విజయవాడ, ఈ గుంటూరు ఇటు నుంచి వచ్చే బస్సులన్నీ. ఎందుకంటే ఈ రోడ్డు అంత రద్దీగా ఉండదండి, కొంచెం ఖాళీగా ఉండిద్ది. అందుకని బస్సులన్నీ ఇటువైపే వస్తాయి అన్నమాట నేను అనుకుంటున్నంత వరకు. ఎందుకంటే మనకి ఉండవల్లి వైపు నుంచి కూడా వెళ్ళొచ్చండి బస్సులు అనేవి. ఈ రూట్ చూపిమని అడిగారు కాబట్టి సార్స్ మేడమ్స్, అందుకని నేను చూపిస్తున్నా. ఇదిగోండి, ముందు వచ్చేసి మనకి నౌలూరు సెంటర్ అన్నమాట అది. ఇదిగోండి, మంచిగా అందరి విగ్రహాలు అయితే పెట్టారండి. ఇదిగోండి, ఇటువైపు తిరిగి ఇటు వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటారండి బస్సెస్ వాళ్ళు. అలాగే నేను ఎంత దూరం జర్నీ చేస్తున్నానో మీకు కూడా ఈ వీడియోతో అర్థమైద్దండి. ఇదంతా ఇక్కడ నుంచి మనకి ఎర్రబాలెం స్టార్ట్ అయిద్దండి, మొత్తం ఎర్రబాలెం అన్నమాట.
మీరు చూస్తున్న విలేజ్ అంతా వచ్చేసి ఎర్రబాలెం అన్నమాట. మొత్తం చూడండి, ఎర్రబాలెం చాలా బాగుండిద్దండి. ఈ విలేజ్ కూడా, ఎర్రబాలెం కూడా చుట్టూ కొండలతో చాలా బాగుండిద్ది. మొత్తం ఎర్రబాలెం అండి. చూడండి, ఇక్కడ నుండి చూసుకుంటే మొత్తం ఇది ఎర్రబాలెం గుడి సెంటర్ అండి. ఈ బస్సులన్నీ ఇటువైపు నుంచి వస్తాయి అన్నమాట. కొన్ని బస్సులు ఇటువైపు నుంచి కూడా వస్తాయండి, ఎర్రబాలెం రోడ్డు దగ్గర నుంచి. ఇటు బిజీగా ఉన్నప్పుడు ఆ రోడ్లోంచి వస్తాయి, గుడి పక్కన రోడ్లోంచి. ఇటు వెళ్ళాలండి. ఈ వెళ్ళంగానే చెరువు సెంటర్ అనేది వచ్చింది అనమాట ముందు. అలాగే ఇక్కడ చూసారు కదండి పోలీస్ వారు, ఇక్కడ ఇటు వైపు నుంచి కూడా పెనుమాక, మందడం, ఈ విజయవాడ నుంచి వచ్చే బస్సుల్ని కూడా ఈ రోడ్లో మళ్ళిస్తారండి. పొరపాటున అటు వెళ్ళిన బస్సుల్ని మళ్ళించి మళ్ళా ఇదే రూట్ లోకి అయితే కలిపేస్తారనమాట. ఇదిగోండి, ఈ చెరువు మాత్రం కన్ఫామ్ గా కనిపించిందండి మీరు వచ్చేటప్పుడు. చూడండి, ఇది వచ్చేసి ఎర్రబాలెం చెరువు అన్నమాట. మొత్తం చూస్తున్నారు కదండి, ఇక్కడ నుంచి చూస్తే ఎంత బాగుందో మొత్తం. నేను రోజు మీకు ఈ సభ చూపించడం కోసమేనండి ఇప్పుడు వెళ్తుంది, ఈ అప్డేట్ ఇద్దామని. ఇదిగోండి, మొత్తం ఎర్రబాలెం వైపు నుంచి అండి, ఇటు నుంచే వస్తాయండి బస్సులన్నీ. చూడండి, నేను అక్కడికి వెళ్ళి చూపిస్తాను మీకు. లోపల కొంచెం ఈ అమరావతికి సంబంధించి పనులైతే, క్యాపిటల్ వర్క్స్ అయితే, రోడ్ వర్క్స్ జరుగుతున్నాయండి లోపల. ఇది మొత్తం రోడ్ కి సంబంధించి అన్నమాట. చూడొచ్చు మీరు మొత్తం. ఇదిగోండి, ఈ కృష్ణాయపాలెం, రాయపూడి ఇటువైపేనండి అన్ని విలేజెస్. ఈ రూట్ మొత్తం మనం సభా ప్రాంగణానికి వెళ్ళే దారేనండి. బస్సులన్నీ ఇటువైపే ఉంటాయన్నమాట. ఈ రోడ్డు చూడటానికి ఇప్పుడు ఖాళీగా ఉంది కానీ తర్వాత బస్సులతో నిండిపోయిద్ది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు మనకి ముందున్న విలేజ్ వచ్చేసి కృష్ణాపాలెం అండి. ఈ విలేజ్ మొత్తం కృష్ణాపాలెం విలేజ్ అన్నమాట. చూస్తున్నారు కదండి. ఈ విలేజ్ లోంచి మనకి కొండవీటి వాగు అనేది ఒకటి వెళ్ళిద్దండి. ఇదేంటంటే మన అమరావతిలో మెయిన్ కెనాల్ అన్నమాట. అది చూడొచ్చండి, ఇదే అన్నమాట కొండవీటి వాగు మొత్తం. ఇదిగోండి, ఉండవల్లి, విజయవాడ అటు నుంచి వచ్చే బస్సెస్ ని ఇటువైపు నుంచి కూడా తీసుకొస్తారనమాట. ఇది వచ్చేసి మొత్తం కృష్ణాపాలెం సెంటర్ అండి.
అటువైపు నుంచి కూడా కొన్ని బస్సెస్ అయితే మళ్ళిచ్చే అవకాశం ఉందండి. ఎందుకంటే బస్సులు 16,000 మంది టీచర్స్ అంటే వాళ్ళ ఫ్యామిలీస్ అవి కానీ చాలా బస్సులు అయితే వస్తాయండి. ప్రతి జిల్లా నుంచి బస్సెస్ అయితే వస్తాయన్నమాట భారీగా. ఇదిగోండి, ఇది టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్ పక్క నుంచే మనకి అంటే మనకు తెలిసి ఆ అమరావతి సైడ్ నుంచి వచ్చే వాళ్ళకైతే మనకి ఈ రూట్ కనిపించకపోవచ్చండి. నేను చెప్తుంది ఏంటంటే ఈ గుంటూరు మీదుగా ఈ విజయవాడ మీదుగా వచ్చే వాళ్ళ బస్సు రూట్ అన్నమాట ఇది నేను చూపిస్తుంది ఇప్పుడు. ఇదిగోండి, ముందు వైపు ఉంది వచ్చేసి విజయవాడ వెస్ట్ బైపాస్ అన్నమాట. అది ఏంటంటే అండి మనకి ఇంకా ఓపెన్ లోనే ఉంది. మరి గుంటూరు విజయవాడ నుంచి వచ్చి ఆ బైపాస్ మీద నుంచి కూడా వస్తాయండి మనకి బస్సెస్. అదిగోండి, ముందు వచ్చేసి విజయవాడ వెస్ట్ బైపాస్ అన్నమాట. దాని మీద నుంచి కూడా వస్తాయి బస్సెస్ కొన్ని. ఇటువైపు ఈ గుడివాడ ఇటువైపు నుంచి వచ్చేవి అయితే మనకి అటువైపు నుంచి వస్తాయండి. ఇప్పుడు నేను చూపించిన రూట్ వైపు నుంచి కొన్ని బస్సెస్ ఏంటంటే ఇటువైపు నుంచి కూడా రావచ్చు, ఇప్పుడు మనం చూస్తున్న రూట్ వైపు. ఇక్కడ కూడా విజయవాడ వెస్ట్ బైపాస్ కి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. చూడొచ్చు మొత్తం. ఇదిగోండి, ఇక్కడ వేసారు చూడండి, వెంకటాయపాలెం, మందడం, తుళ్ళూరు. అలాగే బస్సెస్ అక్కడ నుంచి యూటర్న్ తీసుకుంటాయండి, కిందకి యూటర్న్ తీసుకొని ఈ రూట్ లోకి అయితే వచ్చేస్తాయి అన్నమాట. మొత్తం ఇక్కడ కూడా పనులు జరుగుతున్నాయి చూడొచ్చు మీరు. అలాగే ఈ రూట్ లోకి అయితే వచ్చేస్తాయండి. ఇక్కడ నుంచి మనం ఇక్కడ నుంచి రూట్ చూపిస్తా అండి. ఇక్కడ నుంచి కొంచెం క్లియర్ గా చూడండి. ఇదే అన్నమాట మెయిన్ రూట్ ఆ సభకి చేరుకుంటాకి. అలాగే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. చూస్తున్నారు కదండి, ఇవన్నీ అమరావతిలో నిర్మిస్తున్న డ్రైనేజీకి సంబంధించి డెక్కులండి. ఈ మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉండిద్ది అనమాట. చూడొచ్చు, దానికి సంబంధించి పనులు అయితే చేస్తున్నారండి ఈ రోడ్లో. ఇదిగోండి, వాళ్ళకి సంబంధించి బ్యాచింగ్ ప్లాంట్ అన్నమాట. మీకు అలాగే ముందుకెళ్ళి చూపిస్తా అండి. ఇదే అన్నమాట రూట్. ఇది వచ్చేసి E8 road అండి. ఈ రోడ్డు వచ్చేసి E8 road అన్నమాట. ఈ రోడ్ లో నుంచే మనకి విటేపీ యూనివర్సిటీ కానీ నిటి ఇన్స్టిట్యూట్ కానీ ఇవన్నీ ఈ రోడ్కే కనెక్ట్ అయి ఉంటాయండి. మీరు వస్తున్నారని ఈ లైటింగ్స్ కూడా రెడీ చేస్తున్నారండి. మొత్తం లైటింగ్స్ వేస్తున్నారు చూసారా. ఇవన్నీ ఈ రోడ్డు వర్క్స్ ఇంకా జరగలేదు కదండి, దానికి సంబంధించి మీరు వస్తున్నారని ఇబ్బంది పడకుండా లైటింగ్స్ ఇవన్నీ ఫిట్టింగ్ అనేది చేస్తున్నారు అనమాట.
ఈ రోడ్డు మెయిన్ రోడ్ అండి, యూస్ఫుల్ రోడ్డు అయింది అనమాట. మీకు అంతా పార్కింగ్ కానీ అంతా ఇటువైపు ఇస్తారు, మీకు అది కూడా చూపిస్తాను నేను. ముందు చూడండి, రోడ్డు కొంచెం డ్యామేజ్ ఉంటే సెట్ చేస్తున్నారు అనమాట. ఈ ఏంటంటే గతంలో రోడ్లు అనేవి పాడైపోయినాయండి, గతంలో సరిగ్గా పనులు జరగక ఇప్పుడు ఈ మధ్య జరుగుతున్నాయండి. ఎటు చూసినా కానీ రోడ్ వర్క్స్. మళ్ళా మీరు ఎవరన్నా వచ్చేసరికి అయితే ఈ రోడ్లన్నీ కంప్లీట్ లో ఉంటాయండి. ఒక 2-3 ఇయర్స్ లో కంప్లీట్ అయిపోతాయి అనమాట మొత్తం. ఇదంతా చూడొచ్చండి మీరు. ముందు వైపు కనిపిస్తుంది కదండి, అది వచ్చేసి విట్ ఏపీ యూనివర్సిటీ అన్నమాట. అలాగే లైట్స్ కూడా చూసారు కదండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, పోలీస్ వారికి కూడా ఇక్కడ ఒక క్యాంప్ అయితే ఏర్పాటు చేశారనమాట. ఇటువైపు నుంచి వెళ్ళాలండి. ఇది వచ్చేసి E8 road అనమాట. మనం ఇప్పుడు ప్రయాణిస్తుంది వచ్చేసి ఇక్కడ నుంచి N9 రోడ్లోకి అయితే తిరుగుతామండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి మీకు చూస్తే కనిపిస్తుంది కదండి సభా ప్రాంగణం, N9 road అనమాట ఇది. ఇది వచ్చేసి ఒక మెయిల్ అనే కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళకి సంబంధించి వర్కర్స్ గృహాలను అయితే నిర్మించుకుంటున్నారండి వాళ్ళు. అటువైపు మొత్తం వాళ్ళకి సంబంధించింది. అదిగోండి, ఆ ముందు వైపు కనిపిస్తుంది కదండి, DSC mega సభ కోసం అయితే ఏర్పాటు చేస్తున్నారు అనమాట. ఇక్కడ నుంచే కనిపిస్తుంది, చూసారు కదండి. లైటింగ్స్ కూడా ఇక్కడ హెవీగా లైటింగ్స్ అయితే పెడుతున్నారు అనమాట, చూడొచ్చు మొత్తం. అలాగే ఇంకెవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోతే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, మనకి మన ఛానల్కి సపోర్ట్ చేసినట్టు ఉండిద్దండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి చూడొచ్చు మొత్తం హంగామా స్టార్ట్ అయిందండి. ఇక్కడ నుంచి కొంచెం హడావుడిగా ఉంది మొత్తం. ఇక్కడ నుంచి భారీగా వేస్తున్నారండి లైట్లు అయితే. ఇటువైపు నుంచి వెళ్తే మనం సెక్రటరియట్ అటువైపు మెయిన్ ఎంట్రన్స్ వైపు వెళ్ళొచ్చండి. మనం ఇప్పుడు వెళ్తున్న వచ్చేసి సెక్రటరియట్ వెనక పక్క రోడ్డు అనమాట, అంటే మనకి N9 road అండి. ఇదిగోండి, ఇక్కడ కొంచెం పనులు కూడా చేస్తున్నారు అనమాట, రోడ్ వర్క్స్, ఇబ్బందులు పడకుండా వచ్చేవాళ్ళు మొత్తం చూడొచ్చు మీరు. అలాగే ఇక్కడ కొంచెం ఈ డ్రైనేజ్ సంబంధించి వర్క్స్ అయితే జరుగుతున్నాయండి, చూడొచ్చు మీరు. అలాగే సేఫ్టీ కోసం ఇది కూడా, ఎందుకంటే కొంచెం లోతుగా తవ్వుతున్నారండి, డ్రైనేజీ సిస్టమ్ పెద్దది కావడం వల్ల దానికోసం అయితే సెట్ చేస్తున్నారండి. ఇక్కడ ఏంటంటే మనకి వాటర్ పైప్స్ జరుగుతున్నాయని నేను ఆల్రెడీ మన 2 or 3 videos లో చెప్తానే ఉన్నా కదండి. ఈ వాటర్ పైప్స్ కి సంబంధించి పనులు అనేవి జరుగుతున్నాయి అన్నమాట ఇక్కడ. ఇదిగోండి, ముందు వైపు చూస్తున్నారు కదండి, మొత్తం మెగా DSC సభ అండి. 3 షెడ్లు భారీగా కనిపిస్తున్నాయి కదండి, అదే అన్నమాట. అలాగే కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ రావచ్చండి, కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి.
టాయిలెట్స్ కూడా మనకి ఇక్కడైతే ఏర్పాటు చేశారనమాట. నీట్గా చాలా టాయిలెట్సే పెట్టారండి. మొత్తం ఏర్పాట్లు అయితే చాలా బాగా చేస్తున్నారు అనమాట. ఇక్కడ చూడొచ్చండి, మొత్తం దానికి సంబంధించి మెటీరియల్ అంతా తీసుకొచ్చారనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇదిగోండి, మొత్తం దానికి సంబంధించి చైర్స్ కానీ ఇవన్నీ తీసుకొచ్చారనమాట. చూడొచ్చు మీరు. మొత్తం ఏమాత్రం ఈ బురద ఏమీ లేకుండా క్లియర్ అయితే చేస్తున్నారండి. మొత్తం చూడొచ్చు మీరు, చాలా హడావుడిగా ఉందన్నమాట. ఇదిగోండి, మీకు సంబంధించి ఈ వచ్చే టీచర్స్ కానీ వీళ్ళందరికి సంబంధించి ఏ ఇబ్బందులు కలగకుండా మొత్తం నీట్గా సెట్ చేస్తున్నారండి. చూడొచ్చు, ఈ లారీల్లో ఈ లైట్స్ కానీ ఈ జనరేటర్స్ కానీ ఏమాత్రం ఇబ్బందులు లేకుండా మొత్తం. ఇదిగోండి, ఇక్కడ పార్కింగ్ అన్నమాట. ఈ కార్స్ కానీ ఇది వేసుకొని వచ్చే వాళ్ళకి ఎంత పార్కింగ్ అండి ఇక్కడ చూసుకుంటే మీరు. ఇదిగోండి, మొత్తం ఎంత హడావుడిగా ఉందో చూడొచ్చు. 25వ తారీఖుకి కన్ఫామ్ గా ఇది ఓకే అయిపోద్దండి మీటింగ్ ఎట్టి పరిస్థితుల్లో. ఇదిగోండి, హడావుడి చూస్తున్నారు కదండి సభా ప్రాంగణం దగ్గర మొత్తం లారీలు కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. అలాగే రోడ్లకి పక్కన చెట్లు కూడా నాటారండి, అందమైన చెట్లు చూడొచ్చు ముందు. ఇదే అన్నమాట మొత్తం. ఇదిగోండి, అక్కడ టాయిలెట్లు అయితే సెట్ చేస్తున్నారండి. మొత్తం ఈ మొత్తం మూడు పెద్ద షెడ్లు అండి. ఇవి లోపల ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు క్లియర్ గా చూపిస్తా. లోపలికి వెళ్ళి ఒకసారి చూడండి, మొత్తం లోపలికి వెళ్ళి చూద్దాం మనం. చూడొచ్చండి మొత్తం ఎలా రెడీ చేస్తున్నారు. చాలా బాగుందండి. అప్పటికి ఇప్పటికి చాలా మారిపోయింది. మొత్తం చూపిస్తాం మీకు. 25వ తారీఖుకి కన్ఫామ్ అండి. ఎందుకంటే ఈ పనులు చేస్తున్న ఈ స్పీడ్ చూస్తే కన్ఫామ్ గా అయిపోయేటట్టుందండి. అందరు రెడీగా ఉండండి. ఇదిగోండి, ఇదే అన్నమాట మెయిన్ సభా ప్రాంగణం. చూస్తున్నారు కదా, ఈ లోపల స్టేజ్ అండి. పైన మొత్తం చూడొచ్చు ఎలా రెడీ చేస్తున్నారు ఏంటి అని. ఇదిగోండి, చూస్తున్నారు కదండి, ఇదే అన్నమాట. చాలా వరకు మొత్తం రెడీ అయిపోయినాయండి. కూలర్స్ అన్ని సెట్ చేసేసారు, మొత్తం పెట్టేశారు. మొత్తం సెట్టింగ్లు అనేవి పూర్తిగా అయిపోయినాయి అనమాట. ఇదిగోండి, కూలర్స్ కూడా ఏ ప్లేస్ ఆ ప్లేస్ పెట్టేశారండి. మూడు కూడా బాగా రెడీ అయిపోయినాయండి. అలాగే కొంచెం డెకరేషన్ అనేది చేస్తున్నారు అనమాట.
ఇదిగోండి, ఇప్పుడు మనం మధ్యలో స్టేజ్ దాకా అయితే తీసుకెళ్దాం మనం. స్టేజ్ దాకా మనం ఆల్రెడీ చూసాం కదండి. అండి, ఈ వీడియో వచ్చేసి మనం 23వ తారీఖుకి 9వ నెల 2025 ఈ రోజు అయితే తీస్తున్నామండి వీడియో. వీడియో చూసి అలాగే సపోర్ట్ చేయండి అందరూ, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే. మరి మీకు నచ్చిందని అనుకున్నా, నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రూట్ కూడా చూపిమన్నారు కదండి, మొత్తం చూపించాయండి మీకు. ఎలా వస్తాయి బస్సులు ఏంటి, ఇక్కడ హడావుడి ఎలా ఉంది ఏంటి అనేది చూపించా అనమాట. అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి.